మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy గారు డోన్లో బుగ్గన అర్జున్ రెడ్డి రిసెప్షన్కి బయలుదేరారు. ఇక్కడ రీజన్ ఏదైనా వైసీపీ కార్యకర్తలు, Jagan Mohan Reddy అభిమానులు కేవలం జగన్ కనిపిస్తే చాలు, ఆయన్ని చూస్తే చాలు, లేదా ఆయనకు సెకండ్ ఇస్తే ఇంకా అంతకు మించిన ఆనందం లేదన్నట్టుగా ఎక్కడికి వచ్చినా ఏ రీజన్తో వచ్చినా వేలల్లో విపరీతంగా తరలొస్తున్నారు ఆయన్ని కలవడానికి, ఆయన్ని చూడడానికి. 11 సీట్లకు పరిమితమైన Jagan Mohan Reddy గారి మీద 40% ఆయన షేరింగ్ ఆయనకున్న 39% దాకా ఉన్న ఇంత అభిమానం, అసలు అదొక బహిరంగ సభ పెడుతున్నట్టుగా లేదా ఇంకేదో సభ పెడుతున్నట్టుగా ఇంతగా జనం ఎందుకు వస్తున్నారు? వీళ్ళంతా అభిమానులు, ఇంతగా కార్యకర్తలకు ఎందుకుంది ఆయన పట్ల? ఈ అంశం గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రైటర్ మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, Jagan Mohan Reddy గారు వస్తే చాలు సార్, ఇంకా ఆయనకు ప్రైవేటు, పబ్లిక్, ఫంక్షన్ ఇవేవి కార్యకర్తలకు అభిమానులకు మాకు ఇదంతా అనవసరం, మేము Jagan Mohan Reddy గారి కోసం వస్తాం అన్నట్టుగా వస్తారు. ఏంటి సార్ ఇంత క్రేజు?
ఇది వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారి నుంచి వచ్చిన ఎమోషనల్ బాండింగ్ అంటారు దాన్ని. అంటే ఒక రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసత్వంతో పాటు ఆయన పట్ల ఉన్న ఎమోషనల్ బాండింగ్ని కూడా ఈయన తీసుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా విపరీతంగా జనం వచ్చేవాళ్ళు. ఆయనతో నేరుగా పరిచయం ఉన్నవాళ్ళు, ఆయన ఏమీ లేకుండా ప్రతిపక్ష నేతగా కడప జిల్లాలో పర్యటిస్తున్నప్పుడు కూడా ఆయన కోసం విపరీతంగా వీధులు వీధులు జనసంద్రంగా మారిపోయేవి. ఆయన పుట్టినరోజు అయితే ఆయన ఉన్నా లేకపోయినా కడపంతా కిక్కిరిసిపోయేది. ఈ వారసత్వాన్ని జగన్ గారు తీసుకున్నారు. అదే ఆయన్ని ముఖ్యమంత్రి వరకు చేసింది. మీకు అతి తక్కువ కాలంలో ఆయన ప్రజలకు దగ్గరయ్యి పాదయాత్ర చేయడము, రకరకాల ఓదార్పు యాత్ర ఇవన్నీ చేయడంతో పాటు జనానికి ఆయన పట్ల ఉన్న ఎమోషనల్ బాండింగ్ అనేది ఒకటి ఉంది కదా, అది ఆయన్ని ముఖ్యమంత్రి వరకు తీసుకొచ్చింది. కారణాలు ఏమైతేనేమో ఆయన ఓడిపోయారు, సరే దానికి చాలా కారణాలు ఉన్నాయి, అది వదిలేస్తే ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళితే అక్కడ వేలల్లో జనం వస్తున్నారు. రైతులకు పరామర్శిస్తే వెళ్తారు, వస్తారు, ఇంకేదో కార్యకర్తని ఏదో చనిపోతే వస్తూ వెళ్తారు. ఈరోజు నిజానికి ఇవేమీ this is political agenda ఏమీ లేదు. ఈరోజు పొలిటికల్ ఎజెండా కానే కాదు.
ఏమీ లేదు.
ఎందుకు ఆయన మంత్రివర్గంలో చేసిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి కుమారుడు రిసెప్షన్కి ఈయన వెళ్ళారు, కానీ ఎప్పట్లాగే జనం వచ్చారు. మరి ఇప్పుడు తెలుగుదేశం నాయకులు భయపడుతున్నది కూడా దీనికే. చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నది కూడా రాజశేఖర రెడ్డి గారి ఎమోషనల్ బాండింగ్ ఈయనకి క్యారీ అయిందని అందరికంటే ముందుగా గుర్తించింది చంద్రబాబు గారే. అది తెలుగుదేశం వాళ్ళకి అర్థం కావడం లేదు. ఇది సమీకరణని, ఇది జనం తోలుతున్నారని, ఇది వాళ్ళని తెచ్చారని, వీళ్ళని తెచ్చారని అంటున్నారు. అంతర్లీనంగా వాళ్ళకి తెలుసు.
జగన్ గారు వస్తే జనం వస్తారు అనేదాన్ని బయటికి యాక్సెప్ట్ చేయకపోయినా రకరకాల కారణాలతో రోడ్లు దవ్వేసినా జనం వస్తున్నారు, మీరు మొత్తం అన్నీ మూసేస్తే ఏదో బైకులు తోసుకుంటూ వస్తున్నారు, ఇదంతా ఎందుకు వస్తున్నారు? ఎందుకు వస్తున్నారంటే ఆయన మీద ఉన్న అభిమానం, ఆయన్ని చూడాలని. అంటే ఒక ఎట్లా చెప్పాలి దాన్ని, ఒక రకమైన రాజకీయ ఆరాధన అంటారు దాన్ని. సినిమా నటులకు ఉంటుంది మామూలుగా, అది సినిమా నటులకు ఉంటుంది.
అవును సార్, అదే అట్లా ఉంటుంది క్రేజ్.
అది సినిమా నటులు వెళితే ఆ రకమైన జనంలో ఆ స్పందన ఉంటుంది. ఈయనకి ప్రత్యేకంగా ఈయనకు మిగతా ఏ నాయకులకు లేదు, గమనించండి మీరు.
అవును సార్, అదే ఆశ్చర్యం సార్.
మిగతా పొలిటీషియన్స్కి వెళితే వేల కొద్ది జనం వచ్చే లక్షణం లేదు.
లేదు.
వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు భయపడుతున్నది కూడా అందుకే. ఎందుకు భయపడుతున్నారంటే ఇదంతా పోయి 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 29 నాటికి ఎలాగూ ఏ ప్రభుత్వమైనా, పోయినసారి జగన్ గారి ప్రభుత్వమైనా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమైనా ఖచ్చితంగా తప్పులు చేస్తుంది. తప్పులు చేయకుండా ఇప్పుడు వీళ్ళు పెట్టుకున్న బర్డెన్ని మోసి జనాన్ని సంతోషపరచడం అనేది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఎంత శాతం అని నేను చెప్పలేను, కానీ ప్రభుత్వ వ్యతిరేకత లేకుండా ఉండడం అనేది ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు అన్ని పథకాలు పెట్టినా కూడా ఆయన గెలిచిన తర్వాత 2009లో ఏమన్నారు, అయ్యా నాకు పాస్ మార్కులే ఇచ్చారు, ఫుల్ మార్కులు ఇవ్వలేదు జనము, ఈసారి జాగ్రత్తగా ఉండాలి అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేకత పనిచేసిందని ఆయనకు కూడా. మరి ఇంకా మిగతా వాళ్ళకి ఇంకా ఆయనకే తప్పలేదంటే మిగతా వాళ్ళందరికీ ఇంకా వెరీ కామన్ అది.
అవును.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రభుత్వ వ్యతిరేకత ఇదంతా జగన్ గారి మీద అభిమానంగా మారి 29కి వచ్చేసరికి ఏమి కొంప ముంచుతుందో ఇప్పటి నుంచే దీన్ని అడ్డుకట్ట వేసుకుంటూ వద్దామనేది వీళ్ళ ఆలోచన. కానీ అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. ఎట్లా సాధ్యమవుతుంది? ఇప్పుడు పెళ్ళికి వెళ్తే జనం వస్తున్నారు అంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అంటే ఆయన నీలం సంజీవ్ రెడ్డి గారి ముని మనవరాలంట అమ్మాయి, బుగ్గన రాజేంద్రనాథ్ గారి కోడలు.
అవును.
బుగ్గన గారికి కూడా ఒక పెద్ద లెగసీ ఉంది, చాలామందికి తెలియదు అది. వాళ్ళ మదర్ తరఫున ఆయన కేవీ రెడ్డి గారి మనవడు, ఆయన మాయాబజార్ సినిమా తీశారే, కేవీ రెడ్డి గారి సొంత మనవడు ఈయన బుగ్గన గారు. అంటే కేవీ రెడ్డి గారి ముని మనవరాలకి నీలం సంజీవ్ రెడ్డి గారి ముని మనవరాలకి జరిగిన నిశ్చితార్థం అది.
నీలం సంజీవ రెడ్డి గారి మునిమనవడు.
బాగుంది అది చూడడానికి, వినడానికి బాగుంది.
బాగుంది. అవును సార్, అవును, వినడానికి బాగుంది.
అదే వాళ్ళని ఏదో ఆశీర్వదించడానికి ఈయన వెళితే విపరీతంగా జనం వచ్చేసారు. జనాన్ని మీరు అడ్డుకట్ట వేయలేరు. అభిమానాన్ని ఎట్లా అడ్డుకట్ట వేస్తారు?
సరే, సైకాలజీ ప్రకారం కూడా ఏది వద్దంటే చేయాలనిపిస్తుంది ఎవరికైనా జనానికి. కనీసం ఈ నిజాన్ని యాక్సెప్ట్ చేసి సో what next, ఇది ఇట్లా జరుగుతుంది, మేము ఏం చేయగలమని ఆలోచించాలి కదా సార్ కూటమి ప్రభుత్వం.
అవును, రానివ్వండి జనం, ఆయన మీద అభిమానంతో జనం వస్తే మీకు ఎవరికి వచ్చిన ఇబ్బంది ఏమున్నది? ఇప్పుడు జనం వచ్చారు, కేకలేశారు, ఇది అదేమిటి, అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తెచ్చారు అని ఇంతకాలం అన్నారు కదా. ఈరోజు ఏమి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు కదా, మామూలుగా ఉన్నారు కదా, మామూలుగా ఉన్నారు.
మొన్న ఒక న్యూస్లో జనం తక్కువ, హడావిడి ఎక్కువ, పబ్లిసిటీ ఎక్కువ అని కూడా రాశారు.
మొన్న అన్నారు కదా నెల్లూరుకి జనమే రాలేదని, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు?
అవును అవును.
మళ్ళీ ఇది కూడా జన సమీకరణే అంటారేమో అన్నివ్వండి. ఎందుకంటే లాజికల్గా ఆలోచించే వాళ్ళకి తెలిసిపోతూ ఉంది ఇది జన సమీకరణ, జనం స్వచ్ఛందంగా వస్తున్నారా. ఆయన పార్టీ కార్యకర్తలే కావచ్చు, ఎందుకు వస్తారు పార్టీ కార్యకర్తలైనా కూడా పదే పదే రారు కదా.
పార్టీ కార్యకర్తలు అయినా కూడా మిగతా నాయకులకి ఎవరైనా వస్తున్నారా? మిగతా పార్టీలు అనేకం ఉన్నాయి కదా, ఈ దేశంలో అనేక పార్టీల నాయకులు ఉన్నారు కదా, ఎవరికీ రానంత జనం ఈయనకి ఎందుకు వస్తున్నారంటే ఆయన మీద అభిమానం అట్లనే ఉంది. సరే, పోయినసారి ఓటమికి ఏవో చాలా కారణాలు ఉన్నాయిలేండి. ఆయన జనంలోకి రాకపోవడమే అసలైన కారణం.
అసలైన కారణం.
ఆయనకి తన ఎమోషనల్ బాండింగ్ జనంతో తాను ఒక 10 ఏళ్ల పాటు, అంటే 2009లో వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత 2019లో కదా ఆయన అధికారంలోకి వచ్చింది. ఈ 10 ఏళ్ళు ఆయన జనంలోనే ఉన్నారు. మీరు బాగా గమనించండి. ఓదార్పు యాత్ర అనండి, పాదయాత్ర అనండి, ఇంకొకటనండి, ఇంకొకటనండి, ఎప్పుడూ కూడా జనానికి దూరం కాలేదు ఆయన. ఈ 5 ఏళ్ళు మీరు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత జనానికి దూరం కావడం మొదలు పెట్టారో మీకు జనం దూరం అవుతూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ మీరు జనానికి దగ్గర అవుతుంటే వాళ్ళు మళ్ళీ మీకు దగ్గర అవుతున్నారు.
కానీ ఎంత ప్యూర్ అభిమానం సార్, కార్యకర్తలనైనా అభిమానులైనా అంత అసంతృప్తి నుంచి ఆయన ఒక్కసారి ఒక అడుగు ముందుకు వేస్తే వీళ్ళు 100 అడుగులు పరిగెత్తుతున్నారు ఆయన వైపుకి.
అది చెప్పానుగా, రాజకీయ రాజశేఖర రెడ్డి గారి వారసత్వం నుంచి వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి ఏమిటంటే ఆయనలో ఉన్న ప్రత్యేకత, ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా జనానికి దగ్గర ఉండేవాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజా దర్బార్ అని జనాన్ని కలుసుకోవడానికి విపరీతంగా ఇష్టపడేవాళ్ళు ఆయన.
ఉండేవారు. అవును,
మీకు ఆయన మరణం కూడా జనాన్ని కలుసుకోవడానికి వెళుతూ ఉండగా జరిగిందే. రచ్చబండ కార్యక్రమం ఆ రోజు డిజైన్ చేయడం వల్ల ఆయన చిత్తూరుకు వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి వాళ్ళ నాన్నగారి నుంచి ఈయన నేర్చుకోవాల్సింది ఏమిటంటే, రేపు అధికారంలోకి రావచ్చు, రాకపోవచ్చు, జనములో ఎప్పుడూ ఉంటే జనమే ఈయనకు కావలసిన, ఈయన ఏమి కోరుకుంటాడో అవి ఇస్తారు.
జనమే ఆక్సిజన్ సార్ Jagan Mohan Reddy గారు.
జనమే ఆయనకు ఆక్సిజను, ఆయన ఆస్తి.
నిజం. అవును,
ఆస్తి అంటే ఈ డబ్బు రూపంలో కాదు, ఈ పొలిటికల్గా ఆయనకున్న మైలేజ్.
డబ్బు రూపాయల అభిమానం. అవును అవును.
జనానికి దగ్గర అయ్యే కొద్దీ జనం ఆయనకి దగ్గర అయ్యి ఆయనకి ఏదో ఒక రోజు అధికారాన్ని మళ్ళీ ఇస్తారు. జనానికి దూరం అయితే ఆ రోజు ఆయన అధికారానికి దూరమైనాడని అర్థం చేసుకోవాలి.
Exactly. Thank you so much.